ఫ్రెండ్స్, మీరు thumbnail చూసి ఈ వీడియోని ఓపెన్ చేస్తుంటే ఇది మాత్రం 100% నిజం. కొన్ని రోజుల్లో అయితే కుక్కలు అయితే ఉండవు అనేటువంటిది అయితే సోషల్ మీడియాలోనైనా ఇలా చాలా రకాలుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లోనైనా మనం చాలానే విన్నాం. అయితే ఇప్పుడు ఢిల్లీలో అయితే ఒక వీధి కుక్కలైనా ఇంట్లో పెంచుకుంటారు కదా, టామీ గీమి అని పెంచుకుంటారు కదా, అట్లాంటి కుక్కలని కూడా అక్కడైతే ఉండనీయకుండా అన్ని తీసుకుపోయి ఒక అడవిలో అయితే పారదెంగినరంట. అయితే అక్కడ పెట్టినటువంటి కఠినమైన నిర్ణయం ఇప్పుడు ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ నాకైతే వచ్చుడే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ కుక్కలు అయితే ఉండొద్దు. వీధి కుక్కలైనా ఇంట్లో ముద్దుగా పెంచుకుంటారు కదా, ముద్దులు పెట్టుకుంటా కొడుకులు కొంతమంది ఉంటారు, టామీ లోమి పప్పి లవడా లప్పంగా అన్నట్టు పెంచుకుంటారు. అయితే ఎందుకు బ్రో మళ్ళీ నువ్వు ఎట్లా తిడుతున్నావు, నీకేంది ఉంటే నీకేం గుద్దని వస్తుంది అని మీరు అనొచ్చు. కానీ ఈ కుక్కల వల్ల మనకు రోగాలు వస్తాయి, అట్లే ఇవి మనల్ని చాలా అంటే చాలా ఎఫెక్ట్ అయితే చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ మధ్య కాలంలో మనం న్యూస్ ఛానల్లో కూడా చూడొచ్చాను, చిన్న పిల్లలని ఎత్తుకపోయి కరిచి చంపేస్తుడు. అలాగే ఏమీ తెలియని అమాయకమైనటువంటి మేక జీవులు చేన్లల్లా మేస్తుంటే అవిట్లను పోయి కరిచి చంపుడు మనం చూస్తూనే ఉన్నాం. సో అందుకే నాకైతే ఈ కుక్కలని బయట ఇడిచిపెట్టుడు అయితే నచ్చలేదు. ఎత్తుకపోయి ఏదన్నా అడవిలనన్నా ఎక్కడన్నా పారదెంగితే మంచిగా ఉంటదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు ఏం అవసరం అవిట్లతోటి, మా అంటే సెక్యూరిటీ గార్డ్ లాగా ఉంటాయి అని అవిట్ల తిండి పెట్టి సాకుడు అవసరం, మన పైసలే ముడ్డ ఊడ్చి అయిపోతాయి అనేటువంటిది మొహమాటంగా అయితే చెప్తున్నాను నేను. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు కూడా చాలా కుక్కలు అయితే నాయంబడి కూడా పడ్డాయి. నేను పాల ప్యాకెట్ కానీ బయటికి పోతే తీటకి గెలికించుకొని మరి వచ్చి కరవడం గాని వచ్చి వాసన చూడడం గాని ఇలా నన్ను కూడా ఉత్తవాలుగా అయితే భయపెట్టినాయి ఈ కుక్కలు. మనం ఏమనకుండా పోతే తీటకి అవే వచ్చి గెలికించుకొని కరవడం లాంటిది ఇలాంటి ఫాల్తు పోకు చేష్టలు అయితే ఆ కుక్కలు అయితే చేసినాయి అన్నమాట. అండ్ ఇంకా నాకైతే ఇజ్జత్ అయితే పోయింది అందరి ముంగల. ఆ కుక్కలు నా మీదకే వచ్చి ఉచ్చపోను చూసినట్టు వచ్చి అన్నీ వచ్చి ఇట్లా కరవడం లాగా చేస్తాడు, నాకు కూడా చేస్తే నాకు అందరి ముంగలైతే ఇజ్జత్ పోయింది ఫ్రెండ్స్ నాకైతే. సో అందుకే ఈ లవడల కుక్కలని పెంచుకునే బదులు తీసుకువెళ్ళి ఎక్కడన్నా అడవిలో ఎన్నో పారదెంగితే ఉత్తమం అనేటువంటిది అయితే నిజం అన్నమాట. మరి మీకేమనిపిస్తుంది అసలు ఈ కుక్కలను పెంచుకుంటే మన లాభమా నష్టమా అనేటువంటిది మీరే చెప్పాలి ఫ్రెండ్స్. నాకైతే పెంచుకోకుండా ఉండడమే మంచిది. వీటికి పెట్టే తిండి బదులు మనమే గుద్దవాళ్ళుగా తిని ఏజ్ గుద్దవాళ్ళుగా వచ్చినాక చచ్చిపోవడం బెస్ట్. అంతకు మించి ఇంకా ఏం చేసే అవసరం లేదు. ఈ కుక్కల వల్ల మనకి ఎలాంటి లాభం అయితే అస్సలు లేదు. మరి మీకేమనిపిస్తుంది అసలు ఈ కుక్కలు ఉండడు మంచి అనిపిస్తుందా, ఉండకుండా ఉండుడే మంచిగా అనిపిస్తుందా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఇంకా సినిమా కంటెంట్ కూడా మన ఛానల్లో ఉంటుంది, అందుకే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ కంటే ఎక్కువనే నేనైతే రిక్వెస్ట్ చేస్తా. మీ కాళ్ళు మీ కాళ్ళ నీళ్లు నెత్తి మీద పోసుకుంటా, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా తల్లిదండ్రుల తర్వాత ఎక్కువ నమ్మేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది మీరే. మీ నుంచి నేను ఒక్కటే ఆశిస్తాను, ఒకటి లైక్, ఒకటి సబ్స్క్రైబ్ ప్లీజ్. సో మరి ఉంటా, ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.